హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అక్కడ కారు నిలబడి ఉంది చూడండి, అది already village to village road, B T road sanction అయింది. ఆ రోడ్ నుంచి ఇక్కడ వరకు సైడ్లో రానికి ఇరవై ఫీట్ల దారి ఇది. ఈ దారికి పక్క పొంటి తోట ఉంది. అక్కడ ట్రా అది చూడ, అక్కడ అది విలేజ్, ఈ విలేజ్ పక్కనే దగ్గరలో ఉంటుంది. ఈ రోడ్కి మనకు రెండు ఎకరాల ఇరవై గుంటల పొలం వచ్చిందండి. టోటల్ పొలము ఒక బోరు. ఇగో ఈ రాయి ఉంది కదా, ఈ రాయ రాయి నుంచి స్ట్రేట్గా లాస్ట్ ట్రాన్స్ఫార్మర్ చూడండి, స్టేట్ ఆ ట్రాన్స్ఫార్మే హద్దు. మళ్ళీ ఆ ఫామ్ ఆయిల్ తోట ఉంది, అక్కడ నుంచి లాస్ట్ వన్ టూ త్రీ మూడు మళ్ళు, మొత్తం ఎకరం ఇరవై గుంటలు. ఒక్కొక్క మడి ఇరవై ఇరవై గుంటల మడి అండి. ఇందులో ఒక బోర్ అండి, ఇగో ఇదే. ఇందులో ఒక నాలుగైదు మామిడి చెట్లు ఉన్నాయి, రెండు జామ చెట్లు ఉన్నాయి, అల్లనేరు చెట్లు, సపరేట్ ట్రాన్స్ఫారం. ఈ పండ్ల చెట్లు కూడా బాగున్నాయండి. ఇది జనగాం డిస్టిక్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెవెన్యూ వచ్చేసి కూడా జనగాం దగ్గర, జనగాం మండలం కిందకి వస్తుందండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి, ఇది చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద మళ్ళు ఉంటవి, ఫుల్ వాటరు, పక్క పంట తోట ఉంటుంది. ఇది జామ చెట్టు, అది అల్లనేరు చెట్టు, అది మామిడి చెట్టు. మంచి పండ్ల తోటలు ఉన్నాయి, సపరేట్ ట్రాన్స్ఫారం ఉన్నది. ఇది హైదరాబాద్ నుండి ఒక వంద కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇదిగోండి, ఇగో ఇదొక మడి, ఆ పైన మడి, అదొక మడి. అట్లా అది విలేజ్ ఆఫీస్, ఆ ట్యాంక్ అవతలే విలేజ్ ఉంటుంది. అక్కడ బీటీ రోడ్.